హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మీకు ఒక చిన్న టిప్ చెప్తానమాట. అదేంటంటే ఇప్పుడు చాలామంది చాలా సెలబ్రిటీస్ ఇంకా సినిమా యాక్టర్స్ అందరూ కూడా స్కిన్కి అయితే ఐస్ ప్యాక్ పెట్టడం, ఐస్ మంచు కొండల దగ్గరికి వెళ్ళి ఐస్లో ఉండడం అట్లాంటివి చేస్తున్నారు. సో అది ఎందుకు చేస్తారు అని అంటే స్కిన్ అనేది తొందరగా ముడతలు పడకుండా, ఇంకా పింపుల్స్ అయినా కూడా అవి అనేది, ఇంకా బాడీలో ఉన్న ముడతలు అన్నీ తగ్గడానికి అలా హిమాలయస్ వెళ్ళి ఐస్లో ఉండడం చేస్తారనమాట. సో మనమైతే ఈరోజు ఆ ఎక్స్పెరిమెంట్ అయితే ఇంట్లోనే చేద్దాం. బాడీ మొత్తం కాదు, ఓన్లీ ఫ్యా ఫేస్ వర్క్ అయితే ఇప్పుడు మనం చేసి చూద్దాం స్కిన్ అనేది ఎలా ఉంటుంది అని. నాకైతే చిన్న చిన్న పింపుల్స్ అయితే ఉన్నాయి, లైట్గా అవి కనిపించవు. సో ఇప్పుడైతే మనం ఐస్ ఒకసారి ఎక్స్పెరిమెంట్ అయితే చేసి చూద్దాం. ఒకవేళ ఐస్ పెట్టిన తర్వాత మీకు కొంచెం ఏమన్నా ర రఫ్గా అనిపిస్తే వెంటనే మాయిశ్చరైజర్ పెట్టుకోండి. ఎందుకంటే కంపల్సరీ స్కిన్ స్కిన్ ప్రొటెక్షన్ ఏదో ఒకటి ఇవ్వాలి కాబట్టి నేనైతే మాయిశ్చరైజర్ యూజ్ చేస్తాను. నేను ఎప్పుడూ వాడుతూ ఉంటాను ఐస్. సో ఇప్పుడు ఈరోజు మీకు చూపించాలి అనుకుంటున్నాను. సో నా ఫేస్ ఎలా ఉంటుంది ఐస్ పెట్టక ముందు, పెట్టిన తర్వాత ఈరోజైతే వీడియో స్టార్ట్ చేద్దాం. నేనైతే ఐసెస్ ఇలా తీసుకున్నాను అనమాట, కొంచెమే తీసుకున్నాను. సో ఎక్స్పెరిమెంట్ అయితే స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. అయితే చాలా చల్లగా ఉంది, ఐస్ అంటే చల్లగానే ఉంటుంది అనుకోండి. సో ఇదంతా ఇలా చేసుకోవాలి. మొత్తం అయిపోయిన తర్వాత ఫేస్ చూద్దాం. ఇప్పుడైతే నా ఫేస్ ఇలా ఉంది కదా, చూడండి. నేను ఐస్ అంతా పెట్టిన తర్వాత నాకు మంచి ఫీలింగ్ అయితే ఉంది. సో చూడండి, మాకు నాకైతే క్లియరెన్స్ కనిపిస్తుంది. మీరు కూడా చూడండి, ఇందాక డిఫరెన్స్ ఇప్పుడు డిఫరెన్స్. కాకపోతే ఏంటి అంటే కొంచెం మాయిశ్చరైజర్ అప్లై అప్లై చేస్తే మనకి స్కిన్ అనేది ఏమంటారు దాన్ని, డ్రై అనేది కనిపించదు అనమాట. సో నా స్కిన్ అయితే మామూలుగా కొంచెం ఆయిలీ స్కిన్నే. సో నా స్కిన్ అయితే ఇలా ఉంది. నాకైతే వెంటనే రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట. సో నాకైతే బాగానే ఉంది. నేనైతే కొంచెం ఇప్పుడు ఇలా ఉన్నప్పుడే మాయిశ్చరైజర్ అనేది నేను అప్లై చేశాను అనమాట, కొంచెం ఆరిపోయిన వెంటనే. సో నేను ఏం మాయిశ్చరైజర్ వాడతానో అది కూడా చూపిస్తాను మీకు. నేనైతే పాండ్స్ మాయిశ్చరైజర్ అయితే వాడతాను అనమాట. అండ్ ఐస్ ప్యాక్ అంటే గంటలు గంటలు పెట్టొద్దు, జస్ట్ ఒక three minutes or five minutes పెడితే సరిపోతుంది. పెట్టాం కదా అని చెప్పేసి గంటలు గంటలు పెడితే ఉన్న స్కిన్ ఖరాబ్ అయిపోతుంది. సో నేనైతే ఈ మాయిశ్చరైజర్ కూడా లైట్గానే పెట్టుకోవాలన్నమాట, ఎక్కువ అవసరం లేదు. దీనివల్ల వైట్నెస్ రాదు, ఏం రాదు. స్కిన్ అనేది పొడివారింది ఏదైనా ఉంటే డ్రై అయిపోతుంది అనమాట. సో మనం మాయిశ్చరైజర్ కూడా పెట్టుకునే విధానం ఉంటుంది అనమాట. సో ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే స్కిన్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అస్సలు కొంచెం అంటే కొంచెం కూడా ఉండదు. సో మనం బర్ర బర్ర అని ఫేస్ మీద ఏదో రుద్దుతున్నామంటే రుద్దేసినట్టు రుద్దితే ఫేస్ అంతా కూడా ఖరాబ్ అయిపోతుంది. సో చాలా స్మూత్గా డీల్ చేయాలి ఫేస్ తోటి.
మాయిశ్చరైజర్ ఎందుకు పెట్టానంటే ఇప్పుడు నేను ఏదైనా పొడి బారినట్టు అయితే అనిపిస్తుంది, అంటే మనం ఐస్ పెట్టుకున్న తర్వాత అవుతుంది అని మీకు చెప్పడం కోసం అయితే పెట్టుకున్నాను. నార్మల్గా అయితే నేను పెట్టుకోను. సో దీనివల్ల వైట్నెస్ అట్లా ఏముండదు. కాకపోతే ఏంటంటే కొంచెం ఆయిలీ ఆయిలీగా ఉంటుంది లైట్గా. చూడండి నా ఫేస్ అయితే నాకు డిఫరెన్స్ తెలుస్తుంది. నాకు ఫస్ట్ నుంచి ఫేస్ ఐస్ ఫే ఐస్ది ఫేస్ ప్యాక్ వేసుకోవడం అంటే చాలా ఇష్టం. I mean ఇది ఇట్లా ఫేస్ని రబ్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. చూడండి నాకు నీట్గా అనిపిస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి. నాకైతే ఈ ట్రి ఈ టిప్ అయితే నాకు ఒక అక్క చెప్పింది. సో నేను అప్పటి నుంచి చేస్తూనే ఉన్నాను. నాకైతే చాలా బాగా రిజల్ట్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి. ఈ మాట నేను ఎవ్రీ వీడియోలో చెప్తూ ఉంటాను. ఎందుకంటే నేను బయట వర్క్ చేయాలి, ఇంట్లో వర్క్ చేయాలి, మళ్ళీ వీడియోస్ చేయాలి అంటే నాకు కుదరట్లేదు. సో కొంచెం హెల్ప్ చేయండి. నా వీడియోస్కి అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys.